Hi friends, welcome to Rajahmundry Home recipes. ఈరోజు మన ఛానల్లో నేను చూపించబోయే రెసిపీ కార్తీక మాసం స్పెషల్గా ఉల్లి వెల్లుల్లి లేకుండా ట్రెడిషనల్ రెసిపీ అయిన kanda bachali kuraని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా. కందలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే క్యాన్సర్ రాకుండా చేస్తుంది. కందతో చాలా రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ చెక్ చేయండి. కందలో ఉండే దురద గుణం వల్ల కందని కట్ చేసేటప్పుడు చేతులు అనేవి బాగా దురద పుడతాయి. అలా కాకుండా ఉండాలంటే బౌల్లో సాల్ట్ వేసుకొని నీళ్లు వేసుకుని ఉప్పు ఈ విధంగా కరిగిన తర్వాత ఈ సాల్ట్ వాటర్ని రెండు చేతులకి బాగా అప్లై చేయండి. ఇలా అప్లై చేసిన తర్వాత మన కందని కట్ చేస్తే చేతులు అనేవి దురద లేకుండా ఉంటాయి. కందపై ఉన్న స్కిన్ పీల్ చేసుకోవడానికి పీలర్ తీసుకుని దానిపైన ఉన్న స్కిన్ అంతా కూడా పీల్ చేసేసుకోండి. ఇలా మొత్తం స్కిన్ అంతా కూడా పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకున్న తర్వాత కందని ట్యాప్ వాటర్ దగ్గర ఒకసారి కడిగేసుకోండి. కడుక్కున్న తర్వాత చాక్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసేటప్పుడు ముక్కలు అనేవి మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజులో క్యూబ్స్గా కట్ చేసుకోండి. మరీ చిన్నగా ఉండకూడదు, మరీ పెద్ద కూడా ఉండకూడదు. చూపిస్తున్న విధంగా ఇలా మీడియం సైజుగా క్యూబ్స్గా కట్ చేసుకోండి. కందలో ఉండే దురద గుణం వల్ల తినేటప్పుడు నాలుగుకి బాగా దురద పుడుతుంది. అలా కాకుండా ఉండాలంటే నేను చూపించిన క్లీనింగ్ ప్రాసెస్ అయితే చేయండి. బౌల్లోకి నీళ్ళు వేసుకుని సాల్ట్ వేసుకుని సాల్ట్ కరిగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కంద ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం ముక్కలు వేసుకున్నాక సాల్ట్ వాటర్లోకి ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసి దీనిపైన మూత పెట్టేసి అరగంట పాటు ఉంచారంటే కందలో ఉండే దురద గుణం కాస్త తగ్గుతుంది. అరగంట తర్వాత మూత తీసి ఒక్కసారి కంద ముక్కలను బాగా శుభ్రంగా కడిగేసుకోండి. ఇలా కడిగిన తర్వాత వాటర్ లేకుండా కంద ముక్కలను ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అదే బౌల్లోకి మళ్ళీ నీళ్ళు తీసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకొని సాల్ట్ అనేది కరిగిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న కంద ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కంద ముక్కలన్నీ సాల్ట్ వాటర్లో బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉంచండి. కందని ఇలా నేను చూపిస్తున్నట్టుగా మూడు సార్లు క్లీన్ చేసుకుంటే కందతో మనం ఏ రెసిపీ చేసినా నాలుక దురద పుట్టకుండా ఉంటుంది. బచ్చలాకులో ఉన్న కాడలన్నీ తీసేసి ఆకును మాత్రమే తీసుకోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత బచ్చలాకుని చాకుతోటి ఈ విధంగా చిన్న చిన్నగా చాప్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, బచ్చలాకుని అయితే కట్ చేసేసాం కదా. కొద్దిగా చింతపండుని తీసుకోండి. ఇందులో గింజలు ఈనెను ఏమీ లేకుండా బౌల్లోకి వేసుకోవాలి. చింతపండు నానబెట్టుకోవడానికి నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు మరీ ఎక్కువగా వేయకూడదండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా కొద్దిగా వేసుకొని చింతపండుని చిక్కగా నానబెట్టుకోవాలి. కంద ఉడికించుకోవడానికి ప్రెషర్ కుక్కర్ తీసుకుని క్లీన్ చేసి పెట్టుకున్న కందనైతే వేసుకోవాలి. ఉడికించేటప్పుడు నీళ్ళు బాగా ఎక్కువగా వేయకూడదండి. కంద మునిగి మునగనట్టుగా వేసుకోండి.
చూపిస్తున్నాను కదా ఎంత తక్కువ వేసానో అంతే వేసుకుంటే సరిపోతుంది. అర గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. కంద మనకు ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి ముందైతే కందను ఉడికించుకోండి. బచ్చలాకు తొందరగానే ఉడికిపోతుందండి. ముందుగా కంద కొద్దిగా ఉడికిన తర్వాత బచ్చలాకు వేసుకుందాం. ముందే ఆకు వేసేసారంటే ఆకు తొందరగా మగ్గిపోతుంది. కొద్దిగా పసుపు వేసుకుని కుక్కర్ పైన మూత పెట్టేసి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ రానివ్వండి. మరి ఎక్కువ విజిల్స్ కూడా రానివ్వద్దు, రెండే రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇలా విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా ప్రెషర్ పోనివ్వండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆవాలు కాస్త చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చి ఆవాలను గ్రైండ్ చేసే కన్నా కూడా ఆవాలను ఇలా వేయించి పొడి చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో కానీ లేదు అనుకుంటే ఇలా రోట్లో కానీ వేసుకొని దంచుకోండి. నేనైతే ఇక్కడ ఆవాలను రోట్లో వేసుకుని దంచుకుంటున్నా. ఇలా దంచుకున్న తర్వాత స్పూన్ తోటి ఒకసారి బాగా కలిపేసి మరొకసారి అంతా కూడా బాగా దంచేసేసుకోండి. ఈ ఆవపిండి బయట ఉంటే కనుక మనకి బాగా చేదు వచ్చేస్తుందండి. అలా చేదు లేకుండా ఉండాలి అంటే దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుని కలుపుకున్నారు అంటే ఆవపిండి బయట ఉంచినా కూడా చేదు లేకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఆవపిండి అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే పక్కన పెట్టేస్తున్నా. కుక్కర్ కూడా ప్రెషర్ పోయి ఉంటుంది. చూడండి, మనకి బచ్చలాకు చక్కగా ఉడికిపోయింది, కంద కూడా ఉడికిపోయింది. ఒక్కసారి గరిటెతోటి ఈ విధంగా బాగా కలిపేసుకోండి. చూస్తున్నా కదా, ఈ విధంగా కలుపుకోండి. కలిపేటప్పుడు చూపిస్తున్నాను కదా, వాటర్ అనేది చాలా తక్కువగా ఉంది కదా, ఇలానే ఉండాలి. పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసేటప్పుడు మరీ మెత్తగా మ్యాష్ చేసుకోకండి, అక్కడక్కడ కంద ముక్కలు తగిలేటట్టుగా ఉంటేనే బాగుంటుంది. చూస్తున్నారు కదా, అక్కడక్కడ ఇలా కంద ముక్కలు ఉండాలి. కొద్దిగా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా బాగా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం తురుము వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అల్లం తురుము స్కిప్ చేయకుండా వేయండి. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. అల్లం తురుము, ఉప్పు, కారం అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. కందలోకి ఈ విధంగా ఈవెన్గా స్పైసెస్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ప్రెషర్ కుక్కర్ని మనం స్టవ్ మీద పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడుకుతూ ఉంటుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు స్లైజెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఒక ఐదు వేసుకోండి. కంద ఉడికించేటప్పుడు వేసే కన్నా కూడా ఇలా వేస్తే పచ్చిమిర్చి మెత్తబడకుండా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తాలింపులో వేసే కన్నా కూడా ఇలా ఉడికించేటప్పుడే వేసుకోండి. చిక్కగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. చింతపండు గుజ్జు అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి.
ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత పులుపుకి బ్యాలెన్స్గా కొద్దిగా బెల్లం తురుమును కానీ ఇలా బెల్లం పౌడర్ కానీ వేసుకోండి. నేను ఇక్కడ రెండు స్పూన్ల దాకా బెల్లం పౌడర్ని అయితే వేస్తున్నా. బెల్లం పౌడర్ అంతా కూడా బాగా ఇందులోకి కలిసిపోయేలాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకొని కాస్త దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుని దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ దాకా శనగపప్పు, ఒక స్పూన్ దాకా మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని పోపులు మాడకుండా ఫ్రై చేసేసుకోవాలి. పోపులు ఈ విధంగా మనకి వేగిపోయినాయి కదా, ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం తురుముని పోపులో కూడా వేస్తున్నా. అల్లం తురుము మటుకు స్కిప్ చేయకుండా వేయండి, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా అల్లంలో పచ్చివాసన పోయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోండి. ఒక రెండు ఎండుమిర్చిని కూడా వేసుకుని లో ఫ్లేమ్లో మరొక సెకండ్ పాటు కలుపుతా ఫ్రై చేసేసుకోండి. చూడండి, పోపు చక్కగా వేగిపోయింది కదా, మనకి కంద కూడా ఉడికిపోయింది. ఈ ఉడికించి పెట్టుకున్న కంద బచ్చలాకిని దీంట్లో వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా గరిటెతో కలుపుతూ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడుకుతూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడే ఒక పావు స్పూన్ దాకా ఇంగువ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో ఇంగువ ఫ్లేవర్ ఇష్టపడరు కాబట్టి నేనైతే వేయట్లా. ఇలా కాస్త వాటర్ అంతా దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఇదంతా దగ్గర పడిపోయింది కదా, నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఆవపిండి ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఏ మాత్రం వేడి మీద వేసుకున్నా చేదొచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. పూర్తిగా చల్లారాలి. ఫ్యాన్ దగ్గర మీరు చక్కగా చల్లారి పెట్టుకున్న తర్వాత ఆవపిండి వేసుకుని బాగా కలిపేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే ట్రెడిషనల్ రెసిపీ అయిన kanda bachali kura అయితే రెడీ అయిపోయింది. kanda bachali kura తయారు చేసుకోవడం ఇంత ఈజీగా అనిపించింది కదా. వీడియో నచ్చిందా? అయితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా నేను చూపించినట్టుగా kanda bachali కూరని కార్తీక మాసానికి చేసుకొని చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నా. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.